హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. యూట్యూబ్లో వైరల్ అవుతున్న సగ్గుబియ్యం రసమలై ఎలా చేయాలో చూసేద్దాం. చాలా స్పాంజ్లా చాలా బాగుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టపడతారు. టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ఒక కప్పు సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలో వేసుకుని నీళ్లు పోసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న దీనిలో సగ్గుబియ్యం మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు. దీన్ని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ముందుగా పాలను ఇలా స్టవ్ మీద పెట్టుకుని కాచుకోవాలి. 2-3 గంటలు నానాక సగ్గుబియ్యం ఇలా ఉన్నాయి. మిక్సీ జార్ తీసుకుని ఈ సగ్గుబియ్యాన్ని జార్లో వేసేసుకోవాలి. వాటర్ ఏం రాకుండా సగ్గుబియ్యం మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ పంచదార, 2 స్పూన్లు పాలపొడి వేసుకోవాలి. దీన్ని పల్సిచ్చుకుంటూ మిక్సీ చేయాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీన్నంతా ఇలా గిన్నెలోకి తీసేసుకోవాలి. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకుని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా చేసి పెట్టుకోవాలి. మొత్తం అన్నీ ఇలా చేసేసుకోవాలి. పాలైతే చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటి వేసేయాలి. వేసాక అస్సలు కదపకూడదు. ఉడికాక వాటికవే పైకి వస్తాయి. అప్పటి వరకు అలా మరిగించుకోవాలి. చూసారా, ఒక్కొక్కటే పైకి తేలాయి. ఇప్పుడు దీనిలో 4 స్పూన్లు పంచదార వేసుకోవాలి. అలాగే బాదం డ్రింక్ మిక్స్ పౌడర్ ఉంటుంది కదా, దానిని ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఇంకొక నిమిషం పాటు ఉడకనిచ్చి స్టవ్ ఆపేద్దాం. అంతే అండి, సగ్గుబియ్యం రసమలై రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకుందాం. దీనిని ఇలాగే తిన్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తిన్నా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.